నల్గొండ పట్టణంలో లాటరీ ద్వారా ఎంపికైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని సిపిఎం పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల సాధన పోరాట కమిటీ కన్వీనర్ ఔట రవీందర్ డిమాండ్ చేశారు. సోమవారం డబుల్ బెడ్రూమ్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర వంట వార్పు చేసి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పోరాట సమితి కో కన్వీనర్ గంజి నాగరాజు, కమిటీ సభ్యులు సిరాజుద్దీన్, విశాలాక్షి, ప్రశాంతి, గిరిజ, గంజి రాజేష్, విజయలక్ష్మి, అనురాధ, జహంగీర్, రవి, సుల్తాన్, ఇలియాస్, వెంకటమ్మ, రజనీ, యాదమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. 10 నెలల నుంచి నిర్లక్ష్యం చేసిన అధికారుల నిర్లక్ష్య వైఖరి ఇస్తామంటే కడుపు నిండదు, ఇస్తేనే కడుపు, పెడితేనే కడుపు, ఇస్తామంటే కడుపు నిండదు, అన్నం పెడితేనే కడుపు నింటది. ఇవ్వాలి మా పట్టా కాగితాలు మాకు, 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 ఇవ్వాలి మా పట్టా కాగితాలు మాకు.
లబ్ధిదారుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, లబ్ధిదారుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే, ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే, ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే, ఇవ్వాలి ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య.
ఏముంది?
కొంతమందికి ఉంటుంది అది.
కానీ ధర్నాలు గట్టా చేస్తున్నాం కానీ మాకు ప్రొసీడింగ్ ఆర్డర్ ఇవ్వలేదు. ఇళ్ళ పట్టాలు ఇస్తాం చేస్తామని చెప్పేసి మమ్మల్ని తిప్పుతుర్రు. మా చేత కాగితాలు ఇప్పించుకుంటారు, తిప్పుతుర్రు. కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర, క్లాక్ టవర్ కన్నా కూడా ధర్నాలు చేసి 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 మేము లాస్ట్కి విసిగిపోయి ఉన్నాము. ఇప్పటి వరకు కూడా ప్రొసీడింగ్ ఆర్డర్లే ఇగో ఇస్తాం, ఇగో ఇస్తాం, రేపిస్తాం, మాపిస్తాం అని చెప్పుకొని వచ్చి మమ్మల్ని పంపిస్తుర్రు. ఇప్పటికీ ఇవ్వట్లేదు. ఇవ్వని పక్షంలో కనుకనే మేము అందరం కలిసి ఒకటే నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఇస్తారా ఇయ్యారా? ఇచ్చేటి వరకు కూడా ఇక్కడి నుంచి మేము కదలేదు ఉండదు. రోజు వంట చేసుకొని ఇక్కడనే కూర్చుంటాం. వంట వరకు అని ఇక్కడనే ఉంటాం.
మీరు ఎట్లా ఇచ్చే వరకు వెళ్ళము. ఒకవేళ ఇయ్యని పక్షంలో ఇప్పుడు ఇక్కడ వంట వార్పు చేసుకునే టైంలోనే ఎలక్షన్ వచ్చినా ఇక్కడ మేము అందరం కూడా ఎలక్షన్లో కూడా పాల్గొనాలి. మున్సిపల్ ఎలక్షన్లో కూడా మేము అందరం కూడా నామినేషన్లు వేసుకొని ఉండి మేము అందరం కూడా నామినేషన్ కూడా వేయాలని ఆ ఉద్దేశం మీదే ఉన్నాం. ఈ ఎలక్షన్ వచ్చిన వరకు కూడా ఇయ్యరా? ఇయ్యకపోతే ఈ రోజు మేము అందరం కూడా పనులు మానుకొని కూళ్ళు మానుకొని వచ్చి కూర్చున్న వాళ్ళందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరమే. ఈ రోజు పొద్దున్న నుంచి మానేస్తే పని మానేస్తే సాయంకాలం పూట గడవడం కష్టమైన జనాలకి ఇంత ఇబ్బంది పెట్టడం అనేది తగని ఇదనమాట పార్టీ వాళ్ళకి, ప్రభుత్వానికి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి.
బెడ్రూమ్ లాటరీ ద్వారా ఎంపికైన వారికి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి అనేక రూపాల్లో డబుల్ బెడ్రూమ్ సాధనా కమిటీ మరియు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అనేక రూపాల్లో ఆందోళన చేసినప్పటికీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. నల్గొండ పట్టణంలో 2023లో లాటరీ ద్వారా ఎంపిక చేశారు, లబ్ధిదారులు అందరినీ గుర్తించారు, కానీ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. అనేక ఆందోళన ఫలితంగా కొన్ని నిధులు కేటాయించి మౌలిక సదుపాయాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరుతో కాలయాపన జరుగుతూ ఉంది. ఎన్నికల కోడ్ల పేరుతో గతంలో ప్రొసీడింగ్ ఆర్డర్ ఇస్తామని చెప్పి ఎన్నికల కోడ్ వచ్చిందని ఆపారు. కాబట్టి ఇప్పటికి మళ్ళీ రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు మళ్ళా వస్తున్నాయి. కాబట్టి ఈ లోపు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. ప్రభుత్వం అధికారికంగా గృహప్రవేశాలు, సామూహిక గృహప్రవేశాలు చేపట్టినప్పుడే అందులో చేరతారు. కానీ ముందైతే ఇప్పుడు ముందు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. దానికోసమే ఈ రోజు నుంచి వంట వార్పు చేసుకొని ఇక్కడే ఉంటాం. ప్రభుత్వం దిగొచ్చి మాకు ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. అందరూ ఇంకా ఈరోజు కొంతమంది, ఇంకా రేపు ఎల్లుండి ఇంకా జనం మొత్తం లబ్ధిదారులు అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఇలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గరే ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో 5వ వార్డులో డబల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర డబల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ఆధ్వర్యంలో వంట వార్పు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికీ అనేక దఫాలుగా అధికారులకు మెమోరండాలు, దరఖాస్తులు, మా యొక్క సమస్యను విన్నవించినప్పటికీ కూడా ఇస్తాం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మధ్యలో ఒక కార్యక్రమంలో మంత్రి గారు వచ్చినా కూడా స్థానిక మాజీ, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రంగారెడ్డి గారు, నేను, అదేవిధంగా పట్టణ కార్యదర్శి సత్తయ్య గారు, ఆశం గారు అందరం కలిసిపోయి మంత్రి గారిని కలిసి మెమోరాండం ఇస్తే వాళ్ళకే ఇస్తామని చెప్పేసి మంత్రి గారు కూడా చెప్పారు. మరి మంత్రి గారు చెప్తున్నప్పటికీ బిల్డింగులు తయారు చేయడానికి ఏమి పేదవాడంటే ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఇండ్లు లేక కిరాయి పడుతూ చాలా చాలా అనేక ఇబ్బంది పడుతున్న, చదువుకోవాలి, అదే ఖర్చులన్నీ కూడా వాళ్ళ మీద భారాలు పడి ఇబ్బంది పడుస్తున్నది. 2023లో లాటరీ ద్వారా ఎంపిక చేసి ఆనాడు ప్రభుత్వం వీళ్ళ ఇయ్యకుండా మధ్యలోనే ఎన్నికల కోడ్ రావడంతో అది ఆగిపోయిన పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన అంటుంది, ఇందిరమ్మ రాజ్యం అంటుంది. ఇప్పటికైనా ఇవన్నీ కూడా ఆలోచన చేసి పేద ప్రజలను ఆదుకోవాలి. పేద ప్రజలు అన్ని రకాలుగా వీళ్ళకి అందరికీ కూడా ప్రొసీడింగ్ ఇచ్చి ఆ ఇళ్లలోకి పంపించే విధంగా అధికారులు చొరవ చేయాలని చెప్పేసి మేము డబల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇయ్యని పక్షంలో ఇది కంటిన్యూ సాగుతుంది. అవసరం ఉంటే నల్గొండ పట్టణంలో వెళ్ళి వీళ్ళందరం ఇన్ని కుటుంబాలు, 552 కుటుంబాలు భిక్షాటన చేసైనా రోజు కొంతమంది దాతల ద్వారా అయినా ఇక్కడ వండుకొని తినడానికి ఇక్కడ ఉన్న లబ్ధిదారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అందుకనే అధికారులు పండుగ వస్తున్నది, ఇప్పటికైనా అధికారులు ఆలోచన చేసి వెంటనే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ఫస్ట్ ప్రొసీడింగ్ ఇవ్వండి. మీరు ఎప్పుడు పంపుతారో పంపండి, కానీ ఒక పత్రం వస్తే, ఇంటి కాగితం వస్తే, ఆర్డర్ కాపీ వస్తే నాకు ఒక భరోసా ఉంటుంది, ఇది నా పేరు మీద వచ్చింది, నాకు వచ్చిందనే ఒక ఆలోచనతోని వాళ్ళు నిదానంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అనేక రూపాలు ఆందోళన చేశాం, ఇప్పటికైనా చేసి మేము ఇండ్లు సాధించుకుంటాం, మాకు పట్టా కాగితాలు మాకు వచ్చే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి అధికారులకు హెచ్చరిస్తున్నాం.